ఎవడో ఆగమాగం ఉరకత్తాండు.
రేయ్, ఎవర్రాది?
అంగి చూస్తుంటే మీ బామర్ లెక్క కొడతాండు.
ఆడే వస్తాడులే. పట్టుకురా, తీసుకురా పో, పట్టుకో. ఏందిరా?
నీకేమైనా బుద్ధున్నదా బావా? ఇంత ఎండ కొట్టా ఇంత కష్టపడడం అవసరమా? పనులందరూ ఎటు వేర్రు?
ఏందిరా?
నువ్వు రా బావా, నువ్వు రా, కుసుందురా.
ఏమైందిరా?
ఈడేందన్నా ఎన్నలేని గింత రక్షణ చేస్తాడు.
ఏదో ఉన్నది కాని కథ.
పెయ్యంత కాలుతుంది, దవాఖానకు పోదామా?
ఏం లేదురా.
మంచి నీళ్ళు తాగుతావా బావా?
అద్రా, ముచ్చటేందో చెప్పు.
ఏం లేదు బావా, నా గురించి నీకు తెలుసు కదా. రేపో మాపో దుబాయ్ పోయేటోని, ఆడనే కష్టపడి పని చేసుకుంటాను. ఇప్పుడు ఈ పోలీస్ కేసులు అంటే నాతో ఏడవుతుంది బావా. అందుకే ఈ కేసులో నా పేరు రాయకు. అంటే అట్లని కాదు బావా, పేరు రాసుడు పెద్ద సుతారం కాదు. కానీ ఒకసారి ఆలోచించు, కేసు అయిందనుకో విజయ దెబ్బతింటది, విజయ క్యాన్సిల్ అయిందనుకో జీవితాంతం ఇక్కడనే ఉండాలి. అగో అందుకే అద్దంటున్నాను, వేరే ఏం లేదు బావా.
ఇప్పుడు ఏం చేయమంటావురా?
నా ఒక్కని పేరు ఇడిచిపెట్టి మిగిలిన వాళ్ళందరి పేరు రాయి బావా.
సరే, ఏదో ఒకటి చేద్దాంలే.
నాకు తెలుసు బావా, నా గురించి నువ్వేమైనా చేస్తావని. ఉంటా బావా.
అయినా ఇంత కామమైందే నీకు? పెళ్ళిదాకా ఆగలేవా? రోజు రోజుకి ఇంత గలీజానిక తయారవుతున్నావు. అడే ఇటుకెత్పా.
ఎచ్చి నోర్మయ్, నేను అందుకోసం రాలేదు.
మళ్ళీ దేనికోసం వచ్చినావు?
రేపు మా నాన్న దగ్గర పోయి ముందు ఈ కేసు నుండి నీ పేరు తీపిమని చెప్పు.
ఎందుకు?
ఏ బలిసి ముందు చెప్పింది చేయి.
మంచిగా ఉండదేమోనే.
ఏం కాదురా, లేకపోతే మళ్ళా లేనిపోని తలకాయ నొప్పులు తయారైతాయి. రేపు పొద్దుగాలే మా నాన్న దగ్గర పోయి ఆయన బతిమిలాడతావు, ఆయన కాలు పట్టుకుంటావు, నీ ఇష్టం. కానీ నేను చెప్పింది చెయ్యి, లేకపోతే అయిపోతావు. సరేనా? చెప్పింది చెయ్యి.
పాలైతే మంచిగా ఉన్నాయి కదా.
మంచిగా ఉన్నాయి.
సారు అయ్యా అయ్యా,
ఏయ్! ఇదేంది ఇట్లా కాలు పట్టుకున్నావు నడి రోడ్లా?
ఆ ఇంటికి ఇంటికి పోయి కూలినాలు చేసుకొని బతికేదాన్ని. గసు ఉంటది ఈ పోలీస్ స్టేషన్లో పొండి తిరుగుడు నాతో ఏడైతే సారు, నన్ను ఇడిచిపెట్టుర్రి.
కాళ్ళు ఇడిచిపెట్టవే, అందరూ చూస్తున్నారు రోడ్లా.
నా పేరు దీపిస్తాను దాకా నేను గిట్నే ఉంటా, మీరేమనుకున్నా మంచిదే.
సరేనే, తీత్తా తీత్తా తీత్తా.
నిజంగా నా మీదొట్టు
నిజంగా నిజంగా నీ మీద ఒట్టే, నన్ను వదలవే.
మంచిది సారు.
ఏమే ముసల్దానా, మీ కాలంలో షాంపూలు సబ్బులు లేకుండే కదనే, ఎట్లా తానం చేసేదానివే?
మా కాలంలో సాంపులు లేవు, సబ్బులు లేవు. మక్క పిండం ఇప్పెట్టుకుందు, తల తానంకో కుక్కి గాలి పెట్టుకుందు. మళ్ళీ ఎందుకు వచ్చినావురా బయటకు నాడు? ఇంట్లోకి రావద్దని చెప్పంగా కూడా మళ్ళీ వస్తున్నావు నువ్వు.
మామని కలవ నీకు.
మామని కలుస్తావా? నాలుగు చుట్టూరుకో మామ ఇప్పుడే అడికెళ్ళి వచ్చిండ్రా. మామని కలుస్తాడు అన్నాడు, బయటకు నాడు. అబ్బా పానం వెళ్ళిపోయా కదనే, ఏం రోగం పుట్టిందా నీకు?
ఇగో పేను చూడు చూడు పేను.
ఆ ఏం లేదు మనలేదు, నెత్తిరాసం చేస్తుంది నీ కుక్కుడు కాగిదాలుగా.
మామ
చెప్పురా,
నీతో ముచ్చట మాట్లాడేది ఉంది మామ.
పైసలేమన్నా కావాలా? లోపల అంగి జేబులో ఉన్నాయి, తీసుకోబో.
ఏహే అది కాదు, ఆ పోలీస్ కేసు గురించి.
రేయ్, ఏమనుకుంటున్నారా నువ్వు? చిన్నప్పటి సంధి చూస్తా ఉన్నా, నీ గురించి నాకు తెలవదరా? నానా కష్టాలు పడ్డావు, తిండి తిప్పలు లేకుండా చదువుకున్నావు. రేపు మాపో గవర్నమెంట్ నౌకరు ఎక్కపోతున్నావు. ఈ టైంలో పోలీస్ కేసు అంటే నీ జీవితం సంకనాగిపోతారా? అది కూడా తెలవని ఎడ్డున్నారా నేను?
ఏహే లేదు మామ అట్లనే.
అరే నన్ను గొర్రెని అనుకుంటున్నావురా?
ఏహే
నువ్వేం రంది పడకు, నీ నౌకరు సంగతి నువ్వు చూసుకో, ఆ పోలీస్ కేసు సంగతి నేను చూసుకుంటా.
సరే మామ సరే.
ఓ
అన్నా
రా.
అన్నా ఎట్లా చెప్పాలనో తెలుస్తలేదు. పొద్దుగాల లేచి బండి స్టీరింగ్ పట్టుకోకపోతే పూట గడవదన్నా. దానికి తోడు పీకల్లో తప్పుల్లో ఉన్నా. మళ్ళా ఈ టైంలో పోలీస్ స్టేషన్లో చుట్టూ తిరుగుడా అంటే నాతో అవుతుందా అన్నా? నా పిల్లం గురించి కూడా నీకు తెలుసు కదన్నా. అన్నా నీకు దండం పెడతా, నువ్వే ఏదో ఒకటి చేసి పోలీస్ కేసులో నా పేరు లేకుండా చేయన్నా.
సరే.
సరే అన్నా, ఉంటా అన్నా.
అవురా రాములు, తమ్ముడేమో నాతోడు కాదన్నాడు, బామ్మర్ది గాడేమో వీసా అడ్డమన్నాడు, సీనుగాడేమో నౌకరికి భయపడ్డాడు. ఇక పొల్లగాన్ల పేర్లా ఎట్లా రాయలేవు. పని మనిషి మీద జాలిపడి నువ్వే ఇడిచిపెడతానంటివి. ఇక అందరు వంగ నీ ఇంట ఎవరు మిగిలినరా?
నేనే.
అంటే నీ అంతట్లా నువ్వే స్టేషన్కు పోయి నీ మీద నువ్వే కేసు రాయించుకొని నీకు నువ్వే లోపల పోయి కూర్చుంటావా?
ఏ ఊక నీ అవ, నీకేమన్నా తలకాయ ఉన్నదా? మీ వాళ్ళందరూ కలిసి గొర్రెం చేసి ఆడుకుంటాండ్రు, నీకు ఇంకా అర్థమైతలేదా? నువ్వు కాబట్టి ఊకుంటున్నావు గాని ఇంకోడు ఇంకోడు అయితేనా కథ వేరే ఉంటుండే. అబ్బో, మీ వాళ్ళంత లంగల్ని ఏడా చూడలే నేను.
ఏం చేయాలరా, కేసు రాత్తేవో బాధ, రాయిపోతేవో బాధ, అంతా నా వాళ్లే అయిపోయా.
మరి ఆ అందరిలోనే ఎవడో దొంగున్నాడు కదా, ఏం చెప్తావు నువ్వు?
ఏం చేసినా నిప్పులో ఉప్పేసినట్టుంది నా పరిస్థితి.
వట్టిగానే అన్నారా, ఇంటి దొంగ నువ్వు ఈశ్వరుడైనా అట్లేడని.
పది తులాల బంగారం అంటే ఏమనుకుంటున్నావు? ఎన్నేళ్ళు కట్టబడితే సంపాదిస్తావు ఎరికేనా? కట్టిరగదు పాము చావాలంటే నడవది. చక్కగా అందరికందరు లోపలికి దంచిపి.
ఏ నువ్వు ఆగరా. ఈ రాములు, నా దగ్గర దీనికి మంచి ఉపాయం ఉన్నదిరా. ఒక్కడున్నాడురా, వాడు కనుక వచ్చిండనుకో అక్కడిదక్కడనే దొంగను దొరకబడి చిపోతాడు. ఆని ముందట ఈ పోలీసోళ్ళు, కేసులు, కోర్టులు, లాయర్లు ఎందుకు పనికిరారు. వాడు ఇంతకంటే పెద్ద పెద్ద గొల్లాలనే ఉత్తగచ్చి ఉతికి పొత పెట్టిపోయిండు. ఆడు మామూలోడు కాదు. అందుకని ఎస్ఐ దగ్గర పోయి మనమే కేసు వద్దు ఏమొద్దని చెప్దాం. వాడిని రేపే పిలిపిస్తా, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు. దొంగెట్ట దొరకడం నేను చూస్తా, భయించ, నువ్వు బేఫికర్గా ఉండు.
జర చల్లగా ఉంది. పూజ రూమ్ ఎటు? పూషవ తల్లి భయం పోగొట్టు. ఆడోళ్ళు కొంగుల్లో కట్టుకోర్రి, మొగోళ్ళు జేబుల్లో పోసుకోర్రి. ఈ మిగిలిన ఇంటి చుట్టూ చల్లిరారి. నేను చెప్పే వరకు కడప దాటి అడుగు బయటకు పెట్టొద్దు. హే. నా తండ్రి శంకరా, నా తల్లి పార్వతి, పాదా పాదారా పదివేల శరణు.
పదివేల శరణు, పదివేల శరణు, శరణు.
నా బండి సరికలా, నా బాల కౌరన్నా,
అటు తీసుకపో.
నువ్వు దయ్యానివా దేవునివా? నా ఇంటి లోపట ఏదున్నా చెప్పాలే.
వరిగడ్డి కూడు తినే ఎడ్డి నెల లోకమా, నన్ను ఎవరనుకుంటాలే? నేను శివుని చిన్న బిడ్డను, శివునెల్లి మాతను, నేను పుట్టల పుట్టినా భూలోక మాతను.
కోడలు మంచిగా అరుసుకో, ఏమైందని?
నేను అడుగుతాను తల్లి, మాకు పెద్ద కష్టం వచ్చింది, నువ్వే తీర్చాలా.
నీ బాధలన్నీ నా మీద పెడుతున్నావే, నేను తీర్చే పోతా. ఎక్కడో లేడు, ఇక్కడనే ఉన్నాడు.
అగో అగో, నేను చెప్పలే నేను చెప్పలే, దొంగ ఇంట్లోనే ఉన్నాడు.
మరి అయితే ఎట్లా దొరుకుతాడా దొంగ?
అల్లు ఇల్లు కాదు, వాళ్ళని ఇల్లని కాదు, అల్లు పడితే బయట పడుతుంది.
అల్లు పడితే బయట పడితే సత్యం దేవుడు అని నమ్ముకుంటాం మిమ్మల్ని.
అట్లా బయట పడితేనే నన్ను దేవుడని నమ్ముల్లే, లేకపోతే నన్ను మొక్కకుల్లే. అల్లు పట్టుండ్రే, అల్లు పట్టుండ్రే.
పడతాం మరిగా. సరే సరే.
ఏం చేత్తాండే?
అల్లు పడతాండు, ఏం చేస్తాండే?
అల్లు పట్టుడా అంటే?
అల్లంటే చుట్టూ ముగ్గేసి ముగ్గుల చెంబు పెట్టి ఓ దీపం ముట్టిస్తాడు. ఓ నిమ్మకాయ తీసుకొని ఆ దీపానికి పెట్టి మంత్రం చదువుతాడు. ఆ మంత్రం చేసిన నిమ్మకాయను చెంబు మీద పెడతాడు. ఇక ఒక్కొక్కరు పిలిచి కూసుండబెట్టి వాళ్ళ పేర్లు మూడు సార్లు చదువుతాడు. ఎవ్వని పేరు మీద నిమ్మకాయ కింద పడ్డో చూడు, ఆడే దొంగ.
ముందుగా ఎవరెత్తారు?
ఇంటోళ్ళేది బయట వాళ్ళేది, అందరు కూర్చుండే.
అయితే పెద్ద మనిషి ముందుగా నువ్వుదా. రాములింట్లా దొంగతనమైంది, బంగారం పోయింది, రాములు తీసిండని ఇంటోళ్ళందరికీ అనుమానం ఉన్నది. రాములు గిట్ట తీసిండా? రాములు గిట్ట తీసిండా? రాములు గిట్ట తీసిండా? మీరు తేలే పెద్ద ఆయన లేవురి. అమ్మా నువ్వురా. రాములింట్లా దొంగతనమైంది, బంగారం పోయింది, ఇంటోళ్ళందరూ లక్ష్మమ్మ మీద అనుమాన పడతారు. లక్ష్మమ్మగిన తీసిందా? లక్ష్మమ్మగిన తీసిందా? లక్ష్మమ్మగిన తీసిందా?
నీ బిడ్డేం తోలి?
నా కూతురు రాదు.
అదేంది అది?
దాని పానం మంచిగా లేదు.
నేనేమన్నా ముద్దులు మోపిస్తానా, కట్టెలు కొట్టిస్తానా? కూసోనికేమైంది తోలి?
గది కాదు.
అచ్చా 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 అచ్చా, వద్దు పట్టయితే. తర్వాత ఎవరత్తారు?
నేనత్త నేనత్త.
అత్తవా? దా కూసో.
అమ్మా,
రాములింట్లో దొంగతనమైంది, బంగారం పోయింది. ఇంటోళ్ళందరికీ ఇంటి పనామె మీద అనుమానం కొడుతాంది. మరి రాధమ్మగిన తీసిందా? రాధమ్మగిన తీసిందా? రాధమ్మగిన తీసిందా? కదులుతలే నువ్వు కాదు. ఓ పెద్దాయన, నీ కొడుకుందోలు.
ఓ
నిన్నేనే దాయిట్రా.
ఎరా పిలుస్తా అంటే వినపడతాలే, జుట్టు బరువెక్కిందా? ఓ
నడ్రా నడు.
రాములింట్లో దొంగతనమైంది, బంగారం పోయింది. ఈ పిల్లగాడు చిన్న తీసిండని ఇంటోళ్ళు అనుమాన పడతారు. చిన్నగిన తీసిండా? చిన్నగిన తీసిండా? చిన్నగిన తీసిండా? నువ్వు కాదురా.
లే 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 నువ్వు చిన్న చిన్న అని చదివినావు అని పేరు, అని పేరు చిన్ననే కాదు, అని పూర్తి పేరు చిలకలమర్రి నారాయణ అని మేము ముద్దుగా చిన్న అనుకుంటాం. మళ్ళీ ఒకసారి కూర్చుని పెట్టు, మూడు సార్లు చదవని పేరు. నిమ్మకాయ ఎందుకు కింద పడదా నేను చూస్తా.
ఆడు కాదంటున్నా కదా.
ఏ పక్క వాడేస్తున్నాడు, వాడు లంగగాడు, పెద్ద బద్మాషిగాడు అని అస్సలు నమ్మద్దు.
ఏ పిచ్చోని లెక్క అట్లా వరుతావు నువ్వు.
నిమ్మకాయ కదిలింది నేను చూసినా, కావాలంటే వీళ్ళందరిని అడుగు, నాకు తెలియదు, నువ్వు ఖచ్చితంగా చదవాలి.
ఏ తలకాయ అన్నది అనికేమన్నా? నేను చెప్పేది వినాలి కదా నువ్వు. నీకు ఎక్కువ తెలుస్తా నాకు తక్కువ తెలుస్తా అది. అరే వీడు కాదని చెప్తానే ఉన్నావు, మళ్ళీ ఉడతానే ఉన్నావు ఓ అని. బుద్ధి ఉండాలి కదా కొద్దిగా నన్ను. నీకు నాకే అడ్డం మాట్లాడుతున్నావు నువ్వు. నీతోనైతే దొంగను పట్టుకున్నాడు. అన్ని మీకే తెలుస్తా, మరి నేనెందుకు? ఒకటి నేర్చుకున్నారా అన్నిట్లా? ఆడోడు ఆడోడు మోపైన ఆరిట్లా.
అంటే ఆయన పేరు సిల్కల మర్రి.
ఏ సిలికలు ఎలకనే బాగా మాట్లాడుతున్నావు, ఒకసారి ఇటేట్రా నీ సంగతి చూస్తా.
హే నేను లాస్ట్ కూర్చుంటా, అంటే దీని తర్వాత కూర్చుంటా.
నాతోటి ఎందుకురా పోటీ? పిలిచిండు కదా నిన్ను, పో.
ఏమన్నా వచ్చిన వాళ్ళు అంతులు పెట్టుకున్నారా? అచ్చి సక్క కూకుడానికి ఏంది?
ఏ నడురా నువ్వు, నడు నడు. దా.
ఏ నాడు కూసో కూసోపా.
కూసోరా నువ్వు, కూసో.
అవ్వ అయ్యో అవ్వ, వాళ్ళందరూ మూడే కొట్టినావు, నన్ను ఐదు కొట్టినవేంది?
కిందికి చూడు, రాములింట్ల దొంగతనమైంది, బంగారం పోయింది. సత్తి తీసిండని ఇంటోళ్ళందరూ అనుమానపడతారు. సత్తిగిన తీసిండా? మరి సత్తిగిన తీసిండా?
సత్తిగాడు తీసిండా?
వీని తాడు దెంప తోడు కాదు.
అమ్మా అబ్బా అమ్మా,
క్షమించు బావా.
అవ్వ తోడు బావా, నేను తీయలే బావా.
ఏ ఎడవకే పోరం తీరు గలీజ్గా అనిపిస్తుంది. అందుకే ఏడ పడితే ఆడ, ఎటు పడితే అటు ఎటమాట మాట్లాడితే గిట్లనే ఉంటది. నీది ఇంక అయిపోలేదు కానీ నువ్వు పక్క పంటుండు. ఆయన ఎవరు? ఆయన దోలు.
సరే.
రాములింట్లా దొంగతనమైంది, బంగారం పోయింది. ఇంటోళ్ళందరికీ రాజేశం మీద అనుమానం కొడుతాంది. రాజేశం గిన తీసిండా? రాజేశం గిన
ఏమైంది? ఎందుకు ఆపినవు?
నేను చదవా,
ఎందుకు చదవరు సామి?
నేను చదవా, నాతోని కాదు.
అట్లా అంటే ఎట్ట స్వామి?
అరే నేను చదవంటున్నా కదా.
కాదు స్వామి, నువ్వు చెప్తే కదా మాకు అర్థమయ్యేది. ఎందుకు ఆపినావు చెప్పరాదు.
దీపం మారిపోయింది.
దీపం మారిపోయిందా? మళ్ళా ముట్టిచ్చేసి.
ముట్టియా?
ఏం కాదు, ముట్టి ముట్టి అంటే ఎట్లుంటది? సగం పని చేసిపోతావా?
అరే ముట్టియొద్దంటున్నా, ముట్టియా?
ఏ మర్యాద కొద్ది దీపం ముట్టి. అరే నన్ను ఒక్కని చేసి వీళ్ళందరూ కొట్టిర్రు, ఆడొవ్వడు నాకు తెలియాలి అని సంగతి నేను చూడాలి. దీపం ముట్టిరా రే, ఏం చేస్తున్నా నాకే తెలియదు. నువ్వు దీపం ముట్టి, దీపం ముట్టిరా.
ఏ ఇది ఎప్పుడు పడితే అప్పుడు ముట్టి అని అల్లాటప్ప దీపం అనుకుంటున్నావా? అమ్మోరు దీపం మళ్ళొచ్చి అమాస దాకా ముట్టిచ్చేదే లేదు.
ఆగో గిట్ల పోతాడు.
తోని కాదు.
అయ్యో సామి,
స్వామి
అరే బతిలాడితే
పోకుర్రి
స్వామి
అయ్యేదా అది?
పోకుర్రి, ఆగుర్రి.
అరే నాతోని కాదు.
ఉండండి స్వామి, స్వామి స్వామి దీపం ముట్టేయండి స్వామి.
అరే లెక్క శాస్త్రం తప్పి నేను చేయలేని పెద్ద మనిషి, నాతోని కాదు, నన్ను విడిచిపెట్టు.
అయ్యో సామి, అట్లే చెప్పు సామి,
నేను అట్లా చెయ్యను, నాతోని కాదు,
స్వామి మధ్యలో వదిలేసిపోకండి స్వామి, నేను
సామి.
నాతోని కాదంటే కాదు, కాదంతే కాదమ్మా.
చెప్పేది ఒక్కసారి స్వామి, స్వామి.
నాన్నోయ్, మిగిలింది వీళ్ళు ముగ్గురే.